హాయ్ నమస్తే, ఖమ్మం సమీ కార్ బజార్ నుంచి మాట్లాడుతున్నానండి నేను. ఇది ఖమ్మంలో ఉంది. ఇది క్రేటా రెండు వేల పంతొమ్మిది మోడల్. దీని Creta S X six air bags ఉందండి. లక్ష ముప్పై రెండు వేలు కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. షోరూమ్ ట్రాక్ అండి. ప్రైస్ వచ్చేసి పది లక్షల అరవై ఐదు వేలు మాట్లాడుకోవచ్చు అండి. పది లక్షల అరవై ఐదు వేలు ఓనర్ చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. ఎల్ఐ వీల్స్ చూడండి, బండి చాలా కాస్ట్. లోపల కూడా చూడండి సార్, మంచిగా ఉంది, సూపర్ కండిషన్ ఉంది. క్రెటా రెండు వేల పంతొమ్మిది డీజిల్ కార్ అండి, ఫర్ సేల్, అమ్మబడును ఖమ్మంలో. చూసుకోండి సార్, ఇది ఎల్ఐ వీల్స్ క్రేటా. ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయండి. లోపల ఇన్నర్ చూసుకోండి. ఒక్క నిమిషం. ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు, లోపల లెదర్ లెదర్ సీట్ కవర్సు, ఈ డోర్సు అన్నీ చూడండి, చాలా జాగ్రత్తగా చూసుకోండి సార్. బండి కూడా సూపర్ క్వాలిటీ ఉంది. ఇన్సూరెన్సు క్రెటాకి ఇన్సూరెన్స్ లేదు అనుకుంటా నేను. అయితే ఇది స్టీరింగ్ పవర్లో, పవర్ స్టీరింగ్లోనే మాన్యువల్ మొత్తం ఉన్నది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అండి. ఇది ఎస్ఎక్స్ క్రేటా ఎస్ఎక్స్ లక్ష ముప్పై రెండు వేలు కిలోమీటర్ తిరిగింది. ఎయిర్ బ్యాగ్స్ తర్వాత సన్ రూఫ్ ఉందండి దీనికి. సన్ రూఫ్ చూడండి, సన్ రూఫ్ కూడా ఉంది. బండి సూపర్ క్వాలిటీ. టైర్లు మాత్రం ఒక ఫిఫ్టీ పర్సెంటే ఉన్నాయండి. ఇది వెనక సీట్లు చూసుకోండి. ఇదిగోండి, బ్రహ్మాండంగా విజయవంతంగా ఉంది బండి. ఏసీ బండి మీరు చాలా నచ్చుద్ది ఇది. అందులో క్రేటా కూడా బాగా ఈరోజు మార్కెట్లో, ఒక తెలంగాణ రాష్ట్ర మార్కెట్లో క్రేటాకును ఎర్టిగాకి బాగా ఉందండి సేల్స్. చూడండి, డిస్క్ బ్రేకులే. Creta six air bags S X model అండి. ఇది సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో ఇది అమ్మటానికి ఉందండి. బండి కూడా సూపర్ క్వాలిటీ ఉంది, చూసుకోండి సార్. ఒకటి క్రేటా వన్ ఎస్ఎక్స్, మొత్తం నాలుగు టైర్లు చూసుకోండి, నాలుగు వైపులా డోర్లు చూసుకోండి. ఎస్ఎక్స్ చూడండి, ఇక్కడ ఎల్ఐ వీల్స్ ఇది కూడా చూసుకోండి. ఇట్లా కూడా చూసుకోవచ్చు, అట్లా కూడా చూసుకోవచ్చు. రెండు వైపులు చూసినా కూడా ఒకటే సీట్ల సీట్లు అయితే మారవు, ఒరిజినల్గా ఉంటుంది. మా మాట మాట కరెక్ట్. ఒరిజినల్ యూట్యూబ్ ఛానల్ అంటే ఇది ఉన్నది ఉన్నది చెప్తాం, లేదంటే లేదని చెప్తాం. జెన్యూన్ ఉంటుంది. ఇన్సూరెన్స్ లేదు, దీనికి ఇన్సూరెన్స్ కట్టుకోవాలా అంటే బార్గనైజింగ్ ఉంది, నెగోషియబుల్ ఉంది, రేట్ మాట్లాడుకోవచ్చు, ధర దాంట్లో తప్పు లేదు, సందేహం ఏం లేదండి.
సమీ కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో మంచి మంచి కొత్త కొత్త కార్లు కూడా మేము అమ్ముతున్నాం. మా సమీ కార్ బజార్ ఫోన్ నెంబర్ కూడా nine triple six eight five six seven eight six. చూడండి, రీడింగ్ కూడా ఒరిజినల్ ఒక లక్ష ముప్పై రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది reading. Manual gear system diesel car అండి ఇది అమ్మబడును. CRETA disel car అమ్మబడును. రెండు వేల పంతొమ్మిది model S X six air bags ఉన్నాయండి. లక్ష ముప్పై రెండు వేలు రీడింగు తిరిగి ఉన్నది. నా ముప్పై రెండు వేల నాలుగు వందల ఐదు వందల కిలోమీటర్లు తిరిగింది. ప్రైస్ వచ్చేసి పది పది లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు, కానీ నెగోషియబుల్ ఉంది, రేట్ మాట్లాడుకోవచ్చు అండి. మా సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఈ క్రెటా అమ్మబడును. హలో హాయ్ నమస్కారం అండి. ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త. క్రేటా కార్ అమ్మబడును. రెండు వేల పంతొమ్మిది diesel car S X model six air bags అక్షరాల ఇది లక్ష ముప్పై రెండు వేల ఐదు వందల కిలోమీటర్ రన్నింగ్ అయింది రీడింగ్ అండి. బండి ఒరిజినల్గా ఉందండి. క్రేటా ఎస్ఎక్స్ షోరూమ్ ట్రాక్ అండి. రీడింగ్ కూడా షోరూమ్ ట్రాక్, షోరూంలో చెక్ చేయించుకోవచ్చు. సూపర్ బండి ఉంది. ప్రైస్ వచ్చేసి ఒక పది లక్షల అరవై ఐదు వేలు ఓనర్ చెప్తున్నారు సార్. నెగోషియబుల్ ఉంటుంది, రేటు బేరం ఆడుకోవచ్చు అండి. మా సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఇది అమ్మటానికి వచ్చిందండి. మా సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మంలో కార్ బజార్ మాది సమీ కార్ బజార్ ఉందండి. మా ఫోన్ నెంబర్ని మీరు మా మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై నమస్తే తెలంగాణ ఖమ్మం.